Jungle.
ఊరికే అప్పుడప్పుడు నేను నన్ను ప్రెస్ మీట్ స్పెషలిస్ట్ అంటే నేను 2 రోజులు ఒకసారి పెట్టాలి. ఇప్పుడు 400 రోజులు 200 పెట్టాను అంటే 2 రోజులు ఒకసారి పెట్టాను. ఈరోజు 16, ఎల్లుండి 18వ తేదీ మన రాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. 18 నుంచి 25 వరకు నామినేషన్స్ వేయడానికి సమయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గానికి 25వ తేదీ ఉదయం 11-12 మధ్య నామినేషన్ వేయటం జరుగుతుంది. మీ ద్వారా దగ్గర గుడిలో చెప్పాడు ఇదివరకే, పార్టీ కోసం పనిచేస్తాం, అధినేత ఏ అభ్యర్థిని పెట్టినా వారి కోసం పనిచేస్తాం. నేను ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన. చెప్పే విధానంలో ఒక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. నేను కూడా నేను చెప్పాలనుకుంది ఒక రకంగా కొంచెం హార్ష్గా ఉంటుంది, గట్టిగా రావచ్చు, కఠినంగా ఉండవచ్చు. కానీ ఫైనల్ ఎసెన్స్ చెప్పాల్సింది ఏంటి అనేది ఆ రోజు కూడా ఆ మాటల్లో వినబడి నేనే చెప్పినాను. అభ్యర్థి కోసం పాటుపడతాం, 175కి 175 భాగంగా వెంకటగిరి ఇది వరకు కన్నా ఎక్కువ మెజారిటీ తెస్తానని చెప్పింది కలిమిలి రామప్రసాద్. ఆ రోజే స్వాగతించాను, ఆ రోజే నేను చెప్పాను, నాకన్నా సీనియర్ నాయకుడు, నాకన్నా ముందర నుంచి ఉన్నాడు పార్టీలో, ఆయన సేవలు ఈ పార్టీకి అవసరం. నా వైపు నుంచి సస్పెన్షన్ ఎత్తేయడానికి నేను ఎవరికైతే చెప్పాలో, ఎలాంటి మెసేజ్ పంపించాలో, ఎలాంటి రిపోర్ట్ పంపించాలో ఆ విధంగా నా వంతు కృషి ఉంటుంది, నా వంతు నేను చేయాల్సిన పని ఉంటుందని ఆ రోజు చెప్తుందని మీ ముందరే చెప్పినాను. సో అప్పుడే నా తరపు నుంచి ఒక వెంకటగిరి అప్పుడు ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షుడిగా అలాంటి రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని ప్రకారం పెద్దలు నిర్ణయించి సస్పెన్షన్ ఎత్తివేయడం జరిగింది. చాలా సంతోషం.
అలాంటి నాయకుల సేవలు మా పార్టీకి అవసరం. స్వాగతిస్తున్నాను. త్వరలో రాంప్రసాద్ని కలిసి ఎక్కడెక్కడైతే ఆయన సేవలు పార్టీకి అవసరమో, ఎలాగ వినియోగించుకోవాలో, అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా చర్చించుకొని దాని ప్రకారం అతనికి అంటే ఆయన ఐడియాలు కూడా తీసుకొని, పార్టీ ఆయన మైండ్లో కూడా ఉంది, పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ రావాలి, దానికి అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తాం.